రాబోయే సార్వత్రిక ఎన్నికలలో భాగంగా కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలో ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తులసిరెడ్డి, మైదుకూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి గుల్లగుంట్ల శ్రీరాములు ఎన్నికల ప్రచారం చేపట్టారు.
హస్తం గుర్తుకు ఓటు వేయాలి పెద్ద మే పదమూడో తేదీ రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు హస్తం గుర్తు.
ఐదు లక్షల రూపాయలతో పేదలకు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇదే కాకుండా ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఆలోచించండి. ఇప్పుడున్న పథకాలు అన్నీ అట్టే ఉంటాయి. అవి కాక ఇప్పుడు నేను చెప్పిన పథకాలు అదనంగా అమల్లోకి వస్తాయి. కాబట్టి ఇంతవరకు మీరు ఐదేళ్ళు జగన్కు అవకాశం ఇచ్చారు, ఐదేళ్లు చంద్రబాబుకు అవకాశం ఇచ్చారు, పదేళ్లు నరేంద్ర మోడీకి అవకాశం ఇచ్చారు. ఈసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వమని చెప్పేసి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ కడప పార్లమెంటు ఎంపీగా రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలారెడ్డి గారిని, మైదుకూరు ఎమ్మెల్యేగా గుల్లకొండ శ్రీరాములు గారిని గెలిపించవలసిందిగా మీ అందరిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి బీసీ కమ్యూనిటీకి చెందిన నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గతంలో మనమందరం చూసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రాంతీయ పార్టీలు వాళ్ళ సొంత స్వలాభాలకు తప్ప దేశానికి కానీ మనకు కానీ పేద కుటుంబాలకు కానీ ఉపయోగపడే పరిస్థితి ఏమాత్రం ఉండదు. ఎంతసేపు ఉన్నా కానీ వాళ్ళ సొంత స్వలాభాలకు తప్ప ఈ ప్రాంతీయ పార్టీలు వేరే దానికి ఉపయోగం ఉండదండి. అది పోను ఈ రెండు సంబంధ రెండు దఫలు కూడా ఒకసారి తెలుగుదేశానికి ఒకసారి వైఎస్ఆర్సీపీ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ జరిగిన తరుణంలో ఆ ప్రభుత్వాలు ఏ విధంగా పరిపాలించిన విషయం కూడా మనకు తెలిసింది. ఇన్ని రోజులు మనం కట్టిన అప్పుడున్న ఇందిరమ్మ ఇల్లు తప్ప ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక ఇల్లు లేదు. ఏం చేసినా గానీ ఇల్లు అంతా మోసం టక్కరగా చేసిన విధానం తప్ప సక్రమంగా పేదవాడికి న్యాయం జరిగే విధంగా పరిపాలించిన దాఖలాలు లేవు. కనుక మనకు ఇన్ని సంవత్సరాల నుంచి పరిపాలించి కాంగ్రెస్ ప్రభుత్వము దేశానికి స్వాతంత్రం తెచ్చిన ప్రభుత్వము, గాంధీ కుటుంబం అయినటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ పార్టీని మీరందరూ ఒకసారి ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. అదే విధంగా మన రాజశేఖర రెడ్డి గారు ముద్దుల తనయ షర్మిలారెడ్డి గారు కూడా మన రాష్ట్రంలో పిసిసి అధ్యక్షురాలుగా చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి మన కడప పార్లమెంటుకు పోటీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కడప పార్లమెంటు పరిధిలో ఇది రాజశేఖర రెడ్డి గారికి కంచుకోటగా ఉన్న పరిపాలనను ఈ రోజు అష్టావ్యస్తం అయిపోయిందనే ఉద్దేశంతో ఆమె ఈ రోజు ధైర్యం చేసి మీరందరూ అనే నమ్మకంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటుకు పోటీ చేయడం జరిగింది. ఒకసారి మీరందరూ గమనించి ఈ కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి షర్మిలారెడ్డి గారిని పార్లమెంటుకు, మమ్మల్ని అసెంబ్లీకి పంపించే మన రాజశేఖర రెడ్డి గారికి చేసిన అభియోగాలు, కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని అంతా కూడా తిరిగి మళ్ళీ మనం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సోదరులారా, మీరందరూ కంపల్సరీగా, ఎందుకంటే ఒకసారి తెలుగుదేశానికి అవకాశం ఇచ్చిండ్రు, ఒకసారి వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇచ్చిండ్రు. ఏం వాళ్ళకే ఇవ్వాలి అధికారం అనేది ఏం మనదేం బాధ్యత కాదు. ప్రతి ఒక్కరూ ఉండాలి. ప్రతి ఒక్కరు ఉంటేనే వాళ్ళకు కూడా భయం అనేది ఉంటది. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు ఈ రెండు పార్టీలు కూడా డబ్బు మదంతో కొట్టుకుంటున్నారు తప్ప పేదవాడి సమస్యలు పరిష్కరించే పరిస్థితుల్లో లేరు. ఎంతసేపు ఉన్నా కానీ మేమెంత పెడతాం, మీరెంత పెడతారు, లేదంటే గినా మనది మనకే అమ్మేసి మనకు మనకే ఇచ్చేసే విధంగా చేస్తున్నారు తప్ప పేదోడికి కడుపు నింపే పరిస్థితి ఏమాత్రం లేదు సోదరులారా. కాబట్టి మీరందరూ గమనించి కాంగ్రెస్ పార్టీని బలపరిచి షర్మిలారెడ్డి గారిని పార్లమెంటుకు, మమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
జై.